మనకు హెల్త్ బాగలేకపోతే ఏం చేస్తాం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మందులు తెచ్చుకుంటాం, వాడతాం. మెడిసిన్ తెచ్చుకున్నప్పుడు టాబ్లెట్ స్ట్రిప్ పై ఒక రెడ్ లైన్ మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకు టాబ్లెట్ స్ట్రిప్ పై రెడ్ లైన్ ఉంటుంది అని అంటే, చాలామంది హెల్త్ బాగాలేకపోతే ఫస్ట్ అంటే ఇనీషియల్గా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఏదో ఒకటి ఫార్మసీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని వేసేసుకుంటారు. అఫ్కోర్స్ డాక్టర్ కన్సల్టేషన్ ఫీకి భయపడి అలా చేస్తారు అనుకోండి, తర్వాత విషయం. కానీ కొన్ని సందర్భాల్లో వికటించడమో లేదంటే సరైన మెడిసిన్ తీసుకోక వ్యాధి తీవ్రమవ్వడమో జరుగుతుంది. సో ఈ రెడ్ లైన్ ఏంటంటే మందులు కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్ స్ట్రిప్ పై ఎర్రటి గీత అంటే వైద్యుని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఔషధం విక్రయించబడదు లేదా డాక్టర్ సలహా లేకుండా వాడకూడదు అని. యాంటీబయాటిక్ ఔషధాల దుర్వినియోగాన్ని నివారించడానికి పిల్ స్ట్రిప్ పై ఎరుపు గీతను గీస్తారు. ఇక రెడ్ లైన్ కాకుండా మెడిసిన్ స్ట్రిప్ మీద ఇంకా చాలా విషయాలు రాసుంటాయి, మీరు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. కొన్ని మాత్రల ప్యాకెట్స్ పై ఆర్ఎక్స్ అని రాసుంటుంది, అంటే వైద్యుల సలహా మేరకు మాత్రమే మందులు వాడాలి. కొన్నింటి మీద ఎన్ఆర్ఎక్స్ అని కూడా ఉంటాయి, అంటే ఈ నార్కోటిక్ లైసెన్స్ ఉన్న వైద్యులు మాత్రమే ఈ మందును సూచించగలరు. కొన్ని ఔషధాల ప్యాకెట్స్ పై ఎక్స్ఆర్ఎక్స్ అని రాసుంటుంది, అంటే ఔషధాన్ని డాక్టర్ మాత్రమే ఇస్తారు. ఈ ఔషధాన్ని డాక్టర్ నేరుగా రోగికి ఇస్తారు. రోగులు ఈ మందును ఏ మెడికల్ స్టోర్లోనూ కొనుగోలు చెయ్యలేరు. ఈవెన్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉన్నా కూడా కొనుక్కునే అవకాశం ఉండదు, డాక్టరే నేరుగా ఇస్తారు.